Hi friends, welcome back to our channel. Sunday special మా ఇంట్లో కోడిగుడ్డు వెండి నెత్తళ్ళు. ఎప్పుడు ప్రతి సండే చికెన్ మటన్ ఫిష్ తిని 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 బోరు కొట్టిందబ్బా. అందుకే ఈరోజు వెరైటీగా ఎండు నెత్తళ్ళు అండ్ కోడిగుడ్డు కర్రీ చేస్తున్నాను. పక్కా పల్లెటూరు స్టైల్లో చేస్తున్నాను. మా అమ్మగారు మా అత్తయ్య గారు ఎలా చేస్తారో అట్లనే చేస్తున్నాను. పక్కా పల్లెటూరు స్టైల్ చాలా చాలా బాగుంటుంది. నాకు తెలిసి ఈ కర్రీ చేసిన విధంగా చేసుకుంటే మాత్రం చికెన్ కర్రీ ఏ మూల సరిపోదు అసలు, అంత టేస్ట్గా ఉంటుంది ఇది. చూసారు ఎండు నెత్తళ్ళు అలాగే కోడిగుడ్డు చాలా చాలా బాగుంటుంది. చికెను మటన్ కన్నా నాకు తెలిసి ఇదే చాలా మంచిది కర్రీ కూడా. ఎప్పుడు అవే తిని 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 బోర్ కొట్టింది. సో ఈరోజు ఎండు నెత్తళ్ళు కోడిగుడ్డు కర్రీ చేసేస్తున్నాను. ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్ అయితే మీకు చెప్పేస్తాను, మీరు కూడా చేసేయండి, ఓకేనా? చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఓకేనా? ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఎండు నెత్తళ్ళు కోడిగుడ్డు. ఫస్ట్ మనం కోడిగుడ్లు అయితే ఉడకబెట్టుకుందాము. చాలా బాగుంటుంది రా ఎండు నెత్తళ్ళు కోడిగుడ్డు. ఇది పల్లెటూరు స్టైల్, పల్లెటూరి సైడ్ బాగా చేస్తారు కదా, సండే అన్నా మంగళవారం అన్నా పళ్ళు చేస్తారు. సో నేను 5 గుడ్లు తీసుకుంటున్నాను. 5 గుడ్లు తీసుకుని వాటర్ వేసుకున్నాను. మనకి గుడ్డు తొక్క అనేది బాగా రావాలంటే కొంచెం ఉప్పు వేసుకుంటే మనకి ఎక్కడ చితికిపోకుండా బాగా వస్తాయి. ఇప్పుడు మనం ఈ గుడ్లను ఉడికించుకుందాము ఫస్ట్, ఓకేనా? చాలా టేస్టీగా ఉంటుంది, మనం చికెన్ కర్రీలానే ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే చికెన్ కర్రీ మించే ఉంటుంది అనుకోవచ్చు, ఓకేనా? చూసారు కదా ఎండినెత్తళ్ళు. కొంచెం ఇట్లా వాటర్ ఎక్కువ వేసుకోండి ఎగ్స్లో, ఎందుకంటే మనం ఈ నెత్తళ్ళు అనేది వేడి నీటిలో వేసి కడగాలి, ఎక్కడైనా ఇసుక కంటా ఉంటే పోతుంది. సో అందుకని కొంచెం ఎక్కువ వేసుకుంటే, కోడిగుడ్లు ఉడకపెట్టేటప్పుడు కొంచెం ఎక్కువ వాటర్ వేసుకుంటే మనకి సింపుల్గా నెత్తళ్ళు కడగడానికి సరిపోద్ది, ఓకేనా? ఫస్ట్ మనం కోడిగుడ్లు అయితే ఉడకబెట్టేసుకుందాము, తర్వాత మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మనకి ఎగ్స్ ఉడికిపోయాయి, అవి నేను క్లీన్ చేసుకున్నాను. అలాగే వేడి నీటిలో కూడా చెప్పాను కదా వేడి నీళ్ళు వేసుకోవాలి, నెత్తల్లోనే వేడి నీళ్ళు వేసుకున్నాను. ఇప్పుడు మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. నేను ప్యాన్ పెట్టుకుని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. సో దీంట్లో ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఓకేనా? ఫస్ట్ మనం ఆనియన్ పేస్ట్ అనేది వేపుకుందాము. సారీ, ఫస్ట్ ఎగ్స్ వేపుకుందాము, ఆనియన్ పేస్ట్ కాదు, ఎగ్స్ వేపుకోవాలి. పసుపు కారం ఉప్పు ఏం వేయట్లేదు అనుకోకండి, నేను ఫస్ట్ ఎప్పుడు ఇలానే వేపుతాను, ఓకేనా? రెండు వైపులు బాగా ఎర్రగా వేపుకోవాలి, అలా వేపుకుంటేనే ఈ కర్రీకి టేస్ట్ అన్నది బాగుంటుంది, ఓకేనా? ఇప్పుడు గుడ్డులు బాగా వేపుకుందాము. చూడండి మనకి ఎగ్స్ అనేవి వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఇవి పక్కన తీసేసి పెట్టుకుందాము.
ఓకేనా? ఇవి పక్క తీసేసుకుని మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. చూడండి, ఎగ్ తీసేసుకున్నాను నేను. ఒక మీడియం సైజు 3 ఉల్లిపాయలు అయితే మసాలా చేసుకున్నాను. ఇప్పుడు మసాలా పేస్ట్ ఇందులో వేసేసుకుందాము. ఇది మనకి పచ్చివాసన పోయి బాగా వేపుకోవాలి మనం మసాలాని. ఎంత బాగా వేపుకుంటే మనకి కర్రీ టేస్ట్ అన్నది అంత బాగుంటుంది. బాగా రోస్ట్ అయిపోవాలి మనకి మసాలా అనేది. ఈ మసాలా అనేది మనకు బాగా ఏగిపోవాలి. ఆనియన్స్లో ఉన్న నీరంతా పోయి నూనె పైకి తేలేంత వరకు బాగా వేపుకుంటే మనకి బాగుంటుంది మసాలా. ఈ కూరకి మసాలా అయితేనే బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే బాగోదు, మసాలానే వాడాలి, అలా అయితేనే బాగుంటుంది. చూడండి, మనకు ఆనియన్ పేస్ట్ వేగుతుంది కదా, వేగుతున్నప్పుడే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇది కూడా దీంతో పాటు వేపేసుకుంటే మనకి పచ్చివాసన పోద్ది. ఇప్పుడు రెండు కలిపి బాగా వేపుకుందాము. ఆనియన్ పేస్ట్ మనకి 80% వేగిపోయింది అన్నట్టప్పుడు మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే రెండు ఈక్వల్గా వేగిపోతాయి. ఈ రెండు కలిపి మనం బాగా వేపుకుందాం. వేపుకుంటే టేస్ట్ అన్నది బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ పేస్ట్. చూడండి, మనకి మసాలా అనేది బాగా ఏగిపోయింది. చూసారా ఆయిల్ ఎలా తేలుతుందో పైన. ఇప్పుడు మనము దీంట్లో టమాటా వేసుకుందాము. 2 మీడియం సైజు టమాటా తీసుకున్నాను. కారం తగ్గట్టు ఒక 5 పచ్చిమిర్చి చీల్చుకుని వేసుకుంటున్నాను. ఈ కర్రీలో టమాటా వేసుకుంటే టేస్ట్ అద్దరిపోద్ది. ఈ కర్రీకి మెయిన్ వచ్చేసి టమాటా. టమాటా వేసుకుంటేనే బాగుంటుంది. మనకి ఇప్పుడు ఈ టమాటా కూడా బాగా మెత్తబడేంత వరకు బాగా వేపుకోవాలి. చూడండి, నెత్తళ్ళు కూడా మనకు రెడీ అయిపోయాయి. ఆల్రెడీ మనం వేడి నీటిలో వేసుకున్నాం కాబట్టి సో వీటిపై పైన ఉన్న మురికి ఇసుక అంతా పోద్ది. సో మనం కొంచెం అలా రబ్ చేస్తూ కడిగామంటే శుభ్రంగా క్లీన్ అయిపోతాయి. చూసారా ఎంత వైట్గా వచ్చినాయో. ఓకేనా, మనకు మసాలా అన్నది వేగుతుంది. మనకు టమాటా అన్నది మెత్తబడాలి. చూడండి, మనకు మసాలా అన్నది బాగా వేగిపోయింది. చూసారా, టమాటా అన్నది బాగా మెత్తగా అయిపోయింది. చూసారు కదా ఎంత అలా అయిపోయిందో. ఇప్పుడు మనం ఉప్పు కారం వేసుకుందాము. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. కళ్ళు వేస్తున్నాను నేను. అలాగే కారం కూడా వేసుకుందాము. నేను 2 స్పూన్స్ వేస్తున్నాను కారం. మీరు మీ కారం తగ్గట్టు వేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకుందాము.
చూడండి, ఉప్పు కారం వేసుకుని బాగా కలిపేసుకున్నాను నేను. ఒక్క నిమిషం పాటు అలా ఉంచి అప్పుడు వాటర్ వేసుకుందాము గ్రేవీకి తగ్గట్టు. మనకి కారం అన్నది పచ్చివాసన పోవాలి కదా, సో అందువల్ల ఒక్క 2 మినిట్స్ అలా ఉంచుదాము. ఓకేనా? చూడండి, మనకి కారం అన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు నెత్తళ్ళు వేసేసుకుందాము, కడుగు పెట్టుకున్న నెత్తళ్ళు. ఒకసారి ఇవి కూడా బాగా కలిపేసుకుందాము. అంత మసాలా అంతా నెత్తళ్ళకి పట్టేటట్టు బాగా కలుపుకుందాము. చూడండి, నెత్తళ్ళు వేసేసుకున్న తర్వాత ఎలా పడితే అలా కలిపేసుకోకూడదు. ఇలా ఒక పక్క నుంచి బాగా కలుపుకుంటే మనకి నెత్తళ్ళు అనేవి సిదిగిపోవు. ఇలా నెమ్మదిగా ఇలా కలుపుకోండి. ఒక పక్క నుంచి కలుపుకుంటే మనకి నెత్తళ్ళు అనేది సిదిగిపోవు అసలు. ఓకేనా? ఇలా కలుపుకుని ఒక 5 నిమిషాలు ఈ మసాలాని మనకి నెత్తళ్ళకు పట్టేలాగా ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఓకేనా? చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత మనకు అన్నీ బాగా ఎగి నూనె ఎలా తేలుతుందో చూసారా పక్కన. ఇప్పుడు మనకు గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకుందాము. గుడ్లు అప్పుడే వేసేయకండి, మనకి గ్రేవీ అనేది చిక్కబడిన తర్వాత వేసుకుంటే గుడ్లు అనేవి సిదిగిపోవు. ఒకసారి బాగా కలిపేసుకుని ఇదంతా బాగా కలిపేసుకుందాం. ఒకసారి గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకుంటే మనకి గ్రేవీ అనేది బాగుంటుంది. చూసారా? చూడండి, అంతా ఒక్కసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం గ్రేవీ దగ్గరికి అయ్యే వరకు. ఓకేనా? ఓకే, ఇప్పుడు మనం మూత పెట్టేసుకుంటే మనకి నెత్తళ్ళు అనేవి సగం ఉడికిన తర్వాత ఎగ్స్ వేసుకుంటే బాగుంటుంది. ఓకేనా? చూడండి, మనకి గ్రేవీ అనేది బాగా దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు ఒక్కొక్కటి గుడ్లు వేసుకుందాం మనము. ఒక్కొక్కటి గుడ్లు వేసేసుకుందాము. చూడండి, గుడ్లు వేసేసుకున్నాను. ఒక్కసారి కలిపేసి అలా ఉండిచేద్దాం కలపకుండా. ఇంకో 5 నిమిషాలు మనం మూత పెట్టేసుకుంటే మనకి వెండి నెత్తళ్ళు కోడిగుడ్డు కర్రీ అనేది రెడీ అయిపోద్ది. ఓకేనా? ఒక్క 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి ఎండు నెత్తళ్ళు కోడిగుడ్డు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము మనము. చూడండి, స్టవ్ ఆపేసి నేను కర్రీ అయితే దించేసుకున్నాను. చూసారా ఎంత బాగుందో కర్రీ, ఎండు నెత్తళ్ళు కోడిగుడ్డు కర్రీ సూపర్ ఉంటుంది. చికెన్ కర్రీ ఏ మూల సరిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది ఎండు నెత్తళ్ళు కోడిగుడ్డు కర్రీ. మన ఇంట్లో ఉన్న అమ్మమ్మల్ని నాన్నమ్మల్ని అడిగితే బాగా చెప్తారు ఈ కర్రీ గురించి. ఓకేనా? చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో మనకి ఎండు నెత్తళ్ళు కోడిగుడ్డు కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye bye. Thank you for watching.